నా అభిప్రాయం ఏమిటి? ఏమిటి నా అభిప్రాయం? ఆవిడే బలమైన శక్తి, ప్రణాళిక మొత్తం స్త్రీ స్వారూప్యమే అంటాను నేను. వెన్నుపూస లాంటిదన్నమాట పని మొత్తానికి. అలాంటి స్త్రీని బైబిల్ ఎందుకని బలహీనమైన ఘటం అనింది? సింపుల్ చెప్తాను. స్త్రీకి కావాల్సింది ఏమిటంటే కన్సెంట్ చేసేవాళ్ళు కావాలి. తను ఏదైనా పని చేస్తే శభాష్ అనేవాళ్ళు కావాలి. ఒకవేళ కూర చేసినా అది ఎలాగున్నా సరే బాగుంది అనేవాళ్ళు కావాలి. తనకేదైనా ఆలోచన వస్తే ప్రోత్సహించే వాళ్ళు కావాలి. బాధ వస్తే పంచుకునే వాళ్ళు కావాలి. ఏదైనా సరే చెప్తే వినేవాళ్ళు కావాలి. ఏం చెప్పినా ఎస్ ఓకే అవును. ఒకవేళ స్త్రీ బాధపడుతుందనుకో, పక్క నుండి కన్నీళ్ళు తుడిచే వాళ్ళు కావాలి, బాధని షేర్ చేసుకునే వాళ్ళు కావాలి. సంతోషంగా ఉందనుకో ఆ సంతోషాన్ని పంచుకునే వాళ్ళు కావాలి. అవసరం ఉందనుకో తన అవసరత కోసం ఎంతైనా తెగించి కష్టపడే వాళ్ళు కావాలి. ఇంతకు మించి స్త్రీకి ఇంకొక కోరికే లేదు. మనకేమనిపించింది? ఇంతకు మించి ఇంకేముంది సార్ అని అనిపించింది మనకు. ఒక మాట చెప్తాను, ఎప్పుడైతే కన్సెంట్ దొరకదో, ఎప్పుడైతే ఏడుస్తున్నప్పుడు ఓదార్పు దొరకదో, ఎప్పుడైతే ఏదైనా పని చేసినప్పుడు అప్రిషియేట్మెంట్ దొరకదో, ఎప్పుడైతే ఏదైనా కావాలనుకున్నప్పుడు సాధించలేకపోతుందో, ఎప్పుడైతే తను సరదాగా ఉండాలనుకున్నప్పుడు దొరకదో, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని పంచుకోవాలనుకున్నప్పుడు దొరకదో, అప్పుడు స్త్రీ ఏం చేస్తుందంటే ఒంటరిగా దిగులు పడుతూ ఉంటుంది కదా, అది కొంచెం సాగిద్ది. ఆ టైంలో సాతానుగాడు ఎంటర్ అవుతాడు, ఎవరినో ఒకరిని పంపిస్తాడు. ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు ఎవరైనా కావచ్చు, పరిచయస్తులు కావచ్చు. మెల్లిగా స్టార్ట్ చేస్తాడనమాట వాడు. చాలా రోజులైంది మీతో మాట్లాడి, ఎప్పటి నుంచో మీతో మాట్లాడాలని ఉంది, ఎలా ఉన్నారు, బాగున్నారా, పలకరించేవారు దొరుకుతారు కదా. అప్పుడు స్త్రీకి వెంటనే కొంచెం కోలుకుంటుంది. అవ్వ ఊరికే మోసపోలా, ఇంకా వాడు ఊరుకోడు కదా, సాతాను చేత ప్రేరేపించబడ్డాడు కదా. గంటకో మెసేజో పూర్తిగా కంఫర్ట్ ఇస్తాడనమాట. ఎంత కంఫర్ట్ అంటే వాడు ఊరికే ఫోన్ చేసి ఇబ్బంది పెట్టాడు, మెసేజ్ చేసి ఇబ్బంది పడ్డాడు. ఇటు నుంచి ఈవిడ మెసేజ్ చేసినప్పుడు, ఫోన్ చేసినప్పుడు మాత్రమే పలకరిస్తాడు. అంత కంఫర్ట్. ఇంకా ఇంత కంఫర్ట్ ఉంటే నాకు ఇంకేమిటి అని అనుకుంటుంది స్త్రీ. ఆరోగ్యం ఎలా ఉంది, ఇంకా తినలేదా, మీ వాయిస్ బాగుంది, మీరు పాడితే బాగుంది, నిజంగా మీకు ఎంత మంచి టాలెంట్ ఉంది, మీ థాట్స్ ఎంత గొప్పగా ఉంటాయి, మీ మనసు బాగుంది, ఈరోజు చాలా కష్టపడ్డారు కదా. ఇలా ప్రేమగా పలకరిస్తూ పొగుడుతూ ఉంటే ఫస్ట్ మెల్ట్ అయ్యేది ఎవరండి? ఈ స్వభావాన్ని బైబుల్ ఏమనిందంటే బలహీనమైన ఘటం. తెలియకుండానే అరే ఒక మంచి ఆప్యాయత, మంచి స్నేహం, మంచి కన్సెంట్ దొరుకుతుంది కదా అని చెప్పి ఇదే సంతోషం అనే భ్రమలో అసలు తను ఏమిటో మర్చిపోయి ముందుకు వెళ్ళిపోయి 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 ఒకసారి హద్దు దాటి వెళ్ళిపోతారు. ఇదే జరిగింది అవ్వ విషయంలో.